ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. చూడండి, క్రిస్మస్ పండుగ వచ్చేసింది. స్టార్స్, డెకరేషన్, ప్రతి ఇంట్లో వెలుగు. కానీ మనం మన హృదయాన్ని డెకరేషన్ చేసుకోవాలి. మన హృదయాన్ని వెలిగించుకున్నప్పుడు క్రీస్తు మీ హృదయంలో తప్పకుండా జన్మించబోతున్నాడు. ఆయన మన హృదయంలో జన్మిస్తే మనం ఎలాగుంటామంటే సంతోషంగా, సమాధానంతో, ఏదొచ్చినా భయపడకుండా అన్ని విషయాలను వర్ధిల్ల చేస్తాడు ప్రభువైన యేసుక్రీస్తు. చదువుకుందాం ఈరోజు వాగ్దానం. ప్రభు అద్భుతమైన మాట నీతో మాట్లాడబోతున్న శ్రేష్టమైన మాట యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయనను మనకు అనుగ్రహించాడు. దేవుడి లోకానికి ఏదైనా ఇవ్వచ్చు గిఫ్ట్గా, కానీ ఏదైనా ఇవ్వకుండా తన కుమారుణ్ణే రక్షణ అనుగ్రహించడానికి తన కుమారుణ్ణే పంపించాడు. ఎందుకు? అంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు, అంతగా నిన్ను క్షమిస్తున్నాడు, అంతగా నిన్ను ఆదరిస్తున్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మన ప్రతి పాపమును తొలగించి, ప్రతి అతిక్రమమును తీసివేసి మనందరినీ తండ్రి ఎదుట నిలబెట్టడానికి కుమారుణ్ణి ఈ లోకానికి శరీరధారిగా పంపించాడు. ఎందుకు? ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను ప్రేమించి మనమందరం ఆయనతో సహవాసం చేయనట్లు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. మనమందరం నశించకుండా ఉండునట్లు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. చూడండి, ప్రతి దాంట్లో ప్రతి మనిషి, ప్రతి కుటుంబం నశించిపోతూ ఉంటుంది. కరువు కోసం, దుఃఖంతో, వేదనతో ప్రతి కుటుంబం నశింపులో ఉంది. కాబట్టి ఆ నశింపు నుంచి నిన్ను విడుదల చేయడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎవరైతే నా కోసమే ఈ లోకానికి వచ్చాడు, నా కోసమే యేసయ్య జన్మించాడని ఎవరైతే నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి ఇక నశింపు లేనే లేదు. వారికి ఇక ఏ విషయంలో నశించరు. ఏ కరువు వచ్చినా భయపడరు, ఏ నిందొచ్చినా భయపడరు, ఏ అవమానం వచ్చినా భయపడరు, ఏ సమస్యకు భయపడరు. ఎందుకంటే నమ్మి విశ్వసించింది దేవాది దేవుణ్ణి కాబట్టి వారి కుటుంబంలో ఎన్నడూ నశింపు ఉండదు, కానీ దుఃఖం ఉండదు, కానీ అన్ని విషయాల్లో సమాధానం, అన్ని విషయాల్లో క్షేమం, అన్ని విషయాల్లో ఆనందం. ప్రతిరోజు నిత్యము ఆ ఇంట్లో క్రిస్మస్ పండగ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే వారు నమ్మిన దేవుడు గొప్పవాడు, వారు నమ్మిన దేవుడు ఆ సృష్టిని అంతటినీ కలుగు చేసిన వాడు. కాబట్టి ఆయన యందు ఎవరైతే నమ్ముతారో ఆ కుటుంబం ఎన్నడూ నశించదు అని బైబిల్లో రాయబడింది. ఈరోజు నువ్వు ఎవరి యందు విశ్వాసం ఉంచావో ఒకసారి ఆలోచించు. యేసయ్య నీకోసమే ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు? నీతో సహవాసం చేసి నిన్ను, నీ కుటుంబాన్ని, ఈ సర్వలోకాన్ని పాతాళ వేదనలు అనుభవించకుండా, పాతాళానికి వెళ్లకుండా దేవుడు తన తండ్రి యొద్దకు తీసుకొని వెళ్ళాలని ఆయనే ఈ లోకానికి వచ్చాడు, తన సింహాసనం విడిచిపెట్టి. ఈరోజు నమ్ము, యేసయ్యా నువ్వు నా కోసమే జన్మించావు, నా కోసమే వచ్చావు, నా కోసమే ఈ లోకానికి వచ్చి నన్ను ఆ తండ్రి యొద్దకు తీసుకొని వెళ్ళడానికి నీవే మార్గమై ఉన్నావు, నీవే సత్యమై ఉన్నావు, నీవే జీవమై ఉన్నావు. ఈరోజు నా కోసమే జన్మించారని ప్రభుయేసు క్రీస్తు విశ్వాసం ఉంచు, ఎన్నటికీ నీకు నశింపుండదు. అన్ని విషయాల్లో దీవెన, అన్ని విషయాల్లో ఆశీర్వాదం, అన్ని విషయాల్లో సమృద్ధి నీ ఇంటికి ప్రభు పంపించబోతున్నాడు. ఈ మాట నమ్మి ప్రార్థించు, నమ్మి విశ్వసించు. ప్రభుయేసు క్రీస్తు నీ ఇంట్లో జన్మించి నీకు సమాధానం కలిగించబోతున్నాడు. ప్రభు ఇచ్చిన మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, నువ్వు మా కోసమే జన్మించావని ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో ఆ కుటుంబంలో ఇక ఎన్నడూ నశింపు ఉండదు అంటున్నావు నేను. ఈరోజు ఏ విషయంలో నశించిపోతున్నారు, ఏ విషయంలో కృంగిపోతున్నారు, ఏ విషయంలో అలసిపోయారు, ప్రతి బిడ్డలకు నీ జీవ మార్గమును కనపరచమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబంలో నీ సంతోషం, ప్రతి కుటుంబంలో నీ సమాధానం, ప్రతి కుటుంబంలో క్రిస్మస్ పండుగ ప్రతిరోజు ఉన్నట్లు సహాయం అనుగ్రహించండి. కరువును సమృద్ధిగా మార్చండి, చీకటిని వెలుగుగా చేయండి. ప్రతి కుటుంబంలో తుఫానులన్నీ, పెను తుఫానులన్నీ సంగీతములుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు చేస్తున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. వెలుచున్న ప్రతి మార్గమును సరళం చేసి నడిపించమని, అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.